ఆయన చనిపోయి లేచినాడు, మరణము లేకుండా ఉన్నాడు. కాబట్టి ఆయన మనల్ని కూడా మనం చనిపోయినప్పటికీ తిరిగి లేపుతాడనే విషయాన్ని దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. పరిశుద్ధుడైన యోహాను రాసినటువంటి సువార్త మనం 11వ అధ్యాయం 25, 26 వచనం చదువుకున్నప్పుడు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికినందు విశ్వాసముంచువాడు ఇక ఎన్నటికీ చనిపోడు. లాజరు చనిపోయి 4 రోజులైంది. అప్పుడు యేసు ప్రభువారు అక్కడికి వెళ్ళినప్పుడు, ప్రభువా నీవు ఇక్కడ ఉండినలా నా సహోదరుడు చావకుండునని అక్కడ మార్తమ్మ తెలియపరుస్తుంది. ప్రియమైనటువంటి వాళ్ళరా, యేసు ప్రభువారు ఆమెతో ఏమన్నాడంటే, అమ్మ నీ సహోదరుడు లేస్తాడు, లాజరు లేస్తాడు. అవును ప్రభువా, ఈ అంత్యదినమున లేచునని నేను ఎరుగుదని ఆమె చెప్తాది. అప్పుడు యేసు ప్రభు అంటాడు, పునరుత్థానమును నేనే, జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. కాబట్టి యేసు ప్రభు వారు ప్రథమ ఫలంగా మొట్టమొదటిగా ఆయన లేచినాడు సమాధిలో నుండి.